సరే, ఇప్పుడు ఇన్ని సంక్షేమ పథకాలు అన్ని వర్గాలకి, అన్ని కులాలకి, అందరికీ ఇన్ని సంక్షేమ పథకాలు అందిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మాట అన్నాడంటే చేస్తాడన్న నమ్మకం మన రాష్ట్ర ప్రజల్లో అందరిలో ఉంది. కానీ మళ్ళీ ఆయనే సీఎం అవుతారు. మళ్ళీ సంక్షేమ పథకాలు ప్రజలందరికీ మళ్ళీ అందుతాయి. ఇందులో మన నాయకులు ఇక్కడ మన రూరల్ నియోజకవర్గంలో ఈసారి 2 ప్రాజెక్టులు సాధించుకున్నాం. మన గౌరవ ఎంపీ భరత్రామ్ గారు, అయ్యా మన ఊర్లో పేద ముస్లిమ్స్ ఉన్నారు సార్, మనకి ఇక్కడ షాదీఖానా లేదు, షాదీఖానాకి కొద్ది ఆనా ఫండ్స్ ఇస్తే మేము షాదీఖానా కట్టుకొని ఏదో పేద ప్రజలు అందులో మన కార్యక్రమాలు షాదీలు అదే పెళ్ళిళ్ళు అవి చేసుకుంటాం సార్ అని ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆయన ఒక 25 లక్షలు ఆయన గ్రాంట్గా ఇచ్చాడు. అది నిర్మాణంలో ఉంది. మళ్ళీ తర్వాత మన రుడా చైర్మన్ అయినటువంటి షర్మిలారెడ్డి గారు మన మాజీ కోఆర్డినేటర్ చందనాగేశ్వరరావు సిఫార్సుతో మన రుడా చైర్మన్ అయినటువంటి షర్మిలారెడ్డి గారు కూడా మన ఇక్కడ అప్పం చెరువు అని చెప్పేసి ఇక్కడ పంచాయతీ పరిధిలో సెంటర్లో మంచి పెద్ద చెరువు ఉంది. ఆవిడ చందనాగేశ్వరరావుకి ఆవిడని అడిగి, అమ్మా ఇక్కడ మనకే ఒక పార్కు లేదు, ఇక్కడ వయసు మళ్ళీ వాళ్ళు ఎక్కువ మంది షుగర్ పేషెంట్లు ఉన్నారు, రోజు వాళ్ళు వాకింగ్ చేస్తున్నారు, రోడ్డు మీద మెయిన్ రోడ్డు మీద వాకింగ్ చేస్తున్నారు. ఇది వరకు రోడ్డు మీద వాకింగ్ చేస్తే మన రోడ్లు ఖాళీగా ఉండి ఇప్పుడు బాగా రెస్ట్ అయిపోయినాయి అమ్మా, మీరు మాకు రుడా నుంచి ఏమైనా ఫండ్స్ ఇచ్చి మనకు వాకింగ్ ట్రాకు పార్కు చేయించి పెడితే ఇక్కడ ప్రజలు చాలా సంతోషిస్తారని ఆవిడ కోరటం జరిగింది. అలాగే చందనాగేశ్వరరావుని కూడా అడగడం జరిగింది. 40 లక్షలు గ్రాంట్ ఇచ్చారు. ఇంచుమించు 70% వర్క్ అయిపోయింది. ఇంకో 30% వర్క్ మిగిలింది. మళ్ళీ ఆ విషయంలో మన రుడా చైర్మన్ గారు, ప్రజెంట్ రుడా చైర్మన్ గారు మన రౌతు ప్రసాద్ గారితో, రౌతు సూర్యప్రసాద్ గారితో మాట్లాడాం. అలాగే మన మినిస్టర్ ముఖ్యమంత్రి గారు, మన మినిస్టర్ గారిని కూడా వేణుగోపాల్ గారిని కూడా రిక్వెస్ట్ చేశాం. మన ఎలక్షన్ అవగానే మళ్ళీ అది కూడా పూర్తి చేయించుకుంటాం. అలాగే భరత్ గారు ఇచ్చిన 25 లక్షలు కూడా చాలా వరకు వర్క్ అయింది, ఇంకా కొంత మిగిలి ఉంది. మళ్ళీ ప్రస్తుత ఎంపీ గారి దృష్టిలో ఆయన వచ్చారు, మన ఊరు వచ్చారు. గూడూరు శ్రీనివాసరావు గారు కాబోయే మన ఎంపీ గారు మన అందరినీ కలవటం, నాయకులందరినీ కలవటం రావటం జరిగింది. ఆయన దృష్టిలో సార్ ఇలాగా మన భరత్ గారు కొంత అమౌంట్ ఇచ్చారు, అది చాలా వరకు పరైంది, ఇంకా కొంతవరకు మిగిలింది, మీరు నెగ్గగానే అది ఆ పూర్తి చేయమని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆయన దానికి హామీ ఇచ్చి మన ఊర్లో సమస్యలు ఏమున్నా, ఎక్కడ కమ్యూనిటీ హాళ్ళు ఏమున్నా సరే, లేకపోతే షాదీఖాన్ ఉన్నా సరే, ఎక్కడైనా కళ్యాణ మండపాలన్నా సరే నేను నెగ్గగానే అన్ని సమస్యలు, మీ గ్రామంలో అన్ని సమస్యలు ఏమున్నా అన్ని నేను చూస్తానని చెప్పి ఆయన హామీ ఇవ్వటం జరిగింది. కానీ మన నాయకులు వచ్చి నాయకులు కూడా మంచి హుషారుగా మనకి బాగా ఎదుర్కొస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందే చేస్తారు. మేము ఆయనతో చెప్పి మనకు మీ గ్రామాలో అభివృద్ధికి మేము పనిచేస్తామని చెప్పేసి వాళ్ళు హామీ ఇచ్చి ఇవ్వటం జరుగుతుంది. ఈ షాదీఖానాకి మన భరత్ గారు ఇచ్చిన 25 లక్షలు ఇచ్చినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే రుడా చైర్మన్ గారు షర్మిలారెడ్డి గారికి, చందన్ నాగేశ్వరరావు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి ఇన్ని కార్యక్రమాలు జరుగుతున్న మన వైఎస్ఆర్సీపీకి ఓటు వేయాలని చెప్పేసి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారిని నెగ్గించుకోవాలని చెప్పేసి నెగ్గాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ నమస్కరిస్తున్నాను.